అమ్మ, మరి karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వీళ్ళకి సంతానానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి సారిస్తారు. అలాగే మానసిక ప్రశాంతత అనేది చాలా వరకు తక్కువగా ఉంటుంది. అంటే సంతానం అభివృద్ధి కావచ్చు, మీ క్రియేటివిటీ కావచ్చు, వృత్తికి సంబంధించిన విషయాలకు సంబంధించిన వాటి మీద ఫోకసింగ్ కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో కొంత ఘర్షణాత్మకమైన వైఖరి ఉండడం, అలాగే మానసిక అలజడి ఎక్కువగా ఉండడం, దానివల్ల అనవసర హృదయాందోళన పెరగడం, సంతానపరమైన విషయాలు వారి అభివృద్ధి కొరకు మీరు తీసుకునే నిర్ణయాలలో కొంత అసంతృప్తిగా అనిపిస్తూ ఉండే పరిస్థితులు ఎదురవడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క శక్తియుక్తులతో, విల్ పవర్తో ఎలాగైనా సరే ఆ సమస్యలను అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు, చేయగలుగుతారు.
సింహరాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ సింహరాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా మనం తీసుకుంటే వీరికి యొక్క కుటుంబ విషయాలలో ముఖ్యంగా తల్లి యొక్క ఆరోగ్య విషయం కావచ్చు, కుటుంబంలో ప్రశాంతతకు సంబంధించిన విషయాలు, విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాల మీద కానీ కొంత ఆశించిన స్థాయిలో ఉండే అవకాశాలు అనేవి కొంతవరకు తక్కువగా ఉండడం. రెండోది, మాటల వల్ల లేకపోతే మీ యొక్క ఆలోచనలు, ఆర్థిక సంబంధమైన ఒత్తిడులు మొదలైన వాటి వల్ల కుటుంబ సభ్యులతో కొంత మీరు మాట్లాడే విధానం వల్ల మీ నాయకత్వ లక్షణాలు, మీ మాట్లాడే వైఖరి బట్టి కూడా వ్యక్తుల మధ్య కొంత ఏదైనా అపార్థాలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కనుక కుటుంబ నేపథ్యానికి సంబంధించిన విషయాలు, కుటుంబ వ్యక్తులతో మాట్లాడే విషయాలు కానీ అన్ని విషయాల్లో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
కన్యారాశి. అమ్మ, మరి కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క కన్యారాశి వాళ్ళ విషయంలో వీరికి వ్యక్తుల యొక్క సహకారం అంటే ముఖ్యంగా మీరు తీసుకునే నిర్ణయాలలో మీ యొక్క ముఖ్యులు, ఆత్మీయులు అనుకున్న వ్యక్తుల యొక్క సహకారాన్ని మీరు ఇండైరెక్ట్గా కోరుకునే అవకాశాలు లాంటివి ఉన్నాయి. అంటే డైరెక్ట్గా కాకుండా వాళ్ళని అడగకుండానే వారి దగ్గర నుంచి అనుకోని సలహా సంప్రదింపులు ఏమన్నా ఎదురయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా దానివల్ల మీకు లాభదాయకంగా ఉంటుంది అనుకున్న విషయంలో అది కొంతవరకు లాభదాయకంగా ఉన్నా కూడా అది అంత మీరు ఆశించిన స్థాయిలో ఉండే అవకాశాలు అనేవి ఉండే అవకాశం అనేది లేదు. అలాగే ఏదైనా మీరు ప్రయత్నాలు చేసినట్లయితే, అంటే ఏదైనా ఎఫర్ట్స్ చూపించినా, లేకపోతే ఏదైనా ప్రయాణాలు సంబంధించిన విషయాల్లో మీరు ఏదైనా ప్రయత్నాలు చేసినా దగ్గర ప్రయాణాలు మొదలైన వాటికి ఆస్కారం ఉంది. తద్వారా మీ యొక్క భాతృవర్గంతో ఏదైనా మీకు లాభదాయకంగా ఏదైనా ఆలోచనల విషయంలో కానీ సలహా సంప్రదింపులు కానీ అవకాశాలు లాంటివి కూడా కనబడుతున్నాయి.